నమస్తే అండి. ఈరోజు నేను మునక్కాయ బంగాళదుంప మసాలా వేసి కర్రీ చేస్తున్నానండి. ఈ మునక్కాయ రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. మునక్కాయలు బంగాళదుంపలు పచ్చి వేయనండి, చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలు చేశాను. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఉప్పు ఉంది, కారం, పసుపు, ఉప్పు, నూనె. దీనికండి మసాలాకు కావాల్సింది కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు, లవంగాలు, మన ధనియాల పొడి, పట్టా కూడా ఉంటే వేసుకోండి. ఈ ఇంతవరకు మిక్సీ వేయాలండి. ఇదిగోండి పట్టా, అల్లము, మిర్చి మొత్తం ఎంత మసాలా వేసేసుకోవటమేనండి. మెత్తగా మసాలా వేసుకోవాలి, మెత్తగా మసాలా వేసుకొని పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా నూనె కాగేదాకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కూరకి సరిపడా ఉప్పు వేసేసుకుందామండి. ఇది సన్నగా వేగుతూ ఉంటుందండి. మూత పెట్టేసుకొని బాగా ఎర్రగా ఉల్లిపాయలు వేగేదాకా వండుకోవాలి. బాగా మధ్య మధ్యన బాగా కలుపుకుంటూ కూరకి టేస్ట్ అలా ఇట్లా బాగా కొంచెం ఎర్రగా ఏగనియాలండి. కూర కల్లా టేస్టు ముక్కలు ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గేటట్టు చూసుకొని ఏ సరిపోయిన కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా పడితే ఏ కూర అయినా బాగానే ఉంటుందండి. మసాలా ఏ ఉండాలని లేదు, కొన్ని కూరలకు మసాలాలు ఉంటాయి, కొన్ని కూర ఉండవండి. ఇదండి ఈ కూర అండి. రోటీల్లోకి, మన అన్నంలోకి, ఫ్రైడ్ రైస్లోకి అన్నిటికీ బాగుంటుందండి. రైస్లో, వైట్ రైస్లో కూడా భలే బాగుంటుందండి. ఇలాంటి మసాలాలు ఏంటంటే వన్ వారానికి ఒక్కసారి వేసుకొని తినచ్చు కానండి. రోజు మసాలాలు అంటే మనకి తేడా చేస్తాయండి ఒళ్ళు. అందుకని రోజు ప్లెయిన్ వంటలే చేసుకున్నాం. ఎప్పుడన్నా వారానికి ఒక్కసారి వెరైటీగా కొంచెం మసాలా వేసి చేసుకోవాలి. ఇలా చేసి ఉల్లిపాయలండి బాగా ఇలా ఏగాలి. వేగినాక మసాలా ఇందాక చెప్పాను కదండి, కొబ్బరి, ధనియాలు, కొబ్బరి, అల్లం, చిన్నులపాయలు, మన లవంగాలు, పట్ట అదంతా వేసి మిక్సీ వేసుకున్నామండి. దీన్ని ఇట్లా సిమ్లో పెట్టి కొంచెం బాగా యాగనిస్తే మసాలా మంచి వాసన వస్తుందండి. అలా కొంచెం బాగా యాగనిస్తే సన్న సెగల పెట్టి యాగనిచ్చి అప్పుడు ముక్కలు వేద్దామండి. నేను చెప్పాను కదండి, కుక్కర్లో నా నాకు అసలు ఇష్టం ఉండదు, కుక్కర్లో నేను చేయనండి, ఇలాగే గిన్నెల్లోనే. కాకపోతే మా పిల్లలకి బిజీ లైఫ్లో తప్పదు, కుక్కర్ వాడాల్సి వస్తుంది. ఎవరో దాటినో మా కోడలు కానీ మా అమ్మాయి కానీ కుక్కర్లే వాడేది. నేనంటే ఇంట్లో ఉంటాను కాబట్టి నిదానంగా ఇట్లా వేస్తానండి. ఇలా ఎర్రగా బాగా యాగనియ్యాలండి ఆయిల్లో. యాగనిచ్చేస్తే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు కారం మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో ఎవరికి తగ్గ టేస్ట్ ప్రకారం వాడు కారం వేసుకోవాలండి. పసుపు, ఇందాక ఉప్పు వేసాను కదండి, ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉప్పు వేసేసాను. అట్లా బాగా కలిపేసి కొంచెం పచ్చి వాసన పోయినాక కారం, అప్పుడు బంగాళాదుంప ముక్కలు, మునక్కాయ, ఇలా బాగా ఉప్పు పసుపు కారం అన్నీ వేసినాక కలిపి, ఇప్పుడు మనకు ఆయిల్ తక్కువ అనిపించినా ఒక చుక్క వేసుకోవచ్చండి, ఎందుకంటే మసాలా కూర కాబట్టి కొంచెం ఆయిల్ పట్టుద్ది. బాగా కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఉండనిచ్చి వాటర్ పోసేద్దామండి. ఇలా కలిపేసుకొని ఇందాక మసాలా వేసాం కదండి మిక్సీలో, దానిలో నీళ్ళు పోసుకొని దీనిలో తినేవాళ్ళు అయితే కోడిగుడ్లు వేసుకోవచ్చండి, మటను చికెన్ మటను చికెన్ కూడా వేసుకోవచ్చు తినేవాళ్ళే. ఈరోజు సాటర్డే కాబట్టి నేను వేయట్లేదు కానండి, వేసి కూడా వండుకోవచ్చు. వండుకుంటే టేస్టీగా ఉంటుందండి బాగా. అసలు మునక్కాయ పడితేనే భలే ఉంటుందండి. బంగాళదుంప ఒక్కటే కాకుండా మునక్కాయ వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి. కొంచెం బాగా వేడెక్కినాక కొంచెం మీడియం సైజులో పెట్టి మునక్కాయ ఉడికేదాకా ఉంచుకోవాలి. అలా అండి మధ్య మధ్యన బాగా కలుపుకుంటా మునక్కాయ ఉడికినాక చూసుకొని, కొంతమందికి ఏమో బాగా దగ్గరగా కావాలనుకుంటారు, కొంతమంది కొంచెం పులుసుగా కావాలనుకుంటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఇంకా మునక్కాయ ఉడకాలండి, ఒకరు ఉడికితే అప్పుడు కొత్తిమీర వేసి దించేసుకోవచ్చండి. ఉప్పు కారం ఇప్పుడే చూసుకోవచ్చండి. మాకు కొంచెం కారం పడుతుందండి, నేను కొంచెం కారం వేసుకుంటాను, చాలండి. ఉప్పు బాగా సరిపోయింది కానీ కారమేనండి. చూసుకొని మునక్కాయ ఉడికినాక కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసుకోవటమేనండి.
మునక్కాయ ఉడికిందో లేదో చూసుకొని ఉప్పు కారం చూసాం కదండి ఇందాక, ఉడికిందండి మునక్కాయ. ఇక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. రెండు నిమిషాల నుంచి దించేసుకోవటం. ఇదిగోండి, ఇట్లా రానిచ్చేసి మాకు ఈ పులుసు సరిపోద్దండి, ఆపేసాను నేను. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇదండి మునక్కాయ బంగాళదుంప కూర మసాలా వేసి చేశానండి. ఇలా మునక్కాయ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి. ఇది రోటీల్లో కానీ అన్నంలో కానీ ఫ్రైడ్ రైస్ కానీ అన్నిటికీ బాగుంటుందండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Thank you.